కరుణ కంచం ముందు కూర్చుంది కానీ అన్నం సహించలేదు. కంచంలో చేయి కడుక్కుని బయటకొచ్చింది. ఈగలు తెగ ముసురుతున్నాయి. ఎండ తీక్షణతకి స్నానం చేసినట్టుంది శరీరమంతా. ఫ్యాను గాలి వెచ్చగా వస్తోంది. మనసులో తాపం కళ్ళల్లోంచి ఆవిరిగా బయటకు వస్తోంది. కళ్ళు ఎరుపు రంగుకు మారిపోయాయి. ఏం చెయ్యాలి? ఈ ఆలోచన మెదడును తొలిచేస్తోంది. పోస్ట్. కరుణకు ప్రాణం లేచొచ్చినట్టయింది. ఆ ఉత్తరం ఎక్కడిదో వెంటనే ఊహించగలిగింది. చిరంజీవి కరుణకి ఆశీర్వదించి రాయనిది. నువ్వు బయలుదేరొచ్చేశాయి. మిగిలిన విషయాలు ఇక్కడ ఆలోచించుకోవచ్చును. ప్రసాద్ మామయ్య. కరుణకి ఎగిరి గంతేయాలనిపించింది. నడి సముద్రంలో కొట్టుకుపోతున్న వాడికి గడ్డిపోచ అందినట్టయింది. దర్శన్ కేక వెయ్యాలనుకుని వెంటనే విరమించుకుంది. ఇప్పుడు దర్శన్ని ఏం చెయ్యాలి? కొడుకు దగ్గరికి వెళ్ళిపోమని చెబితే కృతజ్ఞురాలు అనుకోదు. దర్శన్ని తీసుకుని వెళితే వాళ్ళు ఏమనుకుంటారు? తనకే దారి లేదు. దర్శన్ ఎలా? కరుణ దృఢనిశ్చయానికొచ్చేస్తూ దర్శన్ అని కేక పెట్టింది. దర్శనొచ్చి ఏమ్మా అని అడిగింది. బట్టలు సామాన్లన్నీ సర్దే. మనం బండార్లంక వెళ్ళిపోతున్నాం. మామయ్య రమ్మని రాశాడు. నేను కూడా నీతో రానా? దర్శన్ అనుమానంగా అడిగింది. కరుణ తలెత్తి చూసి నీ ఇష్టం, రావాలనుంటే రా, లేదంటే మానేయ్ అంది. నువ్వు వద్దన్నా నేను వస్తాను. వాళ్ళు నన్ను పోషించలేకపోతే వాళ్ళింట్లోనే పాచిపనిచేసి నీకోసం ఉంటాను. ఆడపిల్ల ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు. దర్శన్. కరుణ గొంతు ఆశ్చర్యంతో కృతజ్ఞతతో వణికింది. దర్శన్ ఆ పిల్లని దగ్గరకు తీసుకుని కంటతడి పెట్టింది. 2 రోజుల్లో ఉన్న కొద్ది సామాను సర్దడం పూర్తయింది. ఖరీదైన ఫర్నిచర్ కూడా అప్పు కింద జమ అయిపోయింది. కరుణ అనుకున్న సమయానికన్నా ముందే ఇంటిని, బాధ్యతల్ని అప్పుల వాళ్ల పరంచేసి మిలిటరీ ట్రక్ బెడ్డింగ్తో దర్శన్తో పఠాన్కోటు బయలుదేరింది. రుణం తీరిన ప్రదేశం కనుమరుగు కాగానే కళ్లల్లో నీళ్లు కూడా కరువయ్యాయి. మూడో రోజు పొద్దున్నే బండార్లంకలో కాలు పెట్టింది. తను వస్తున్నట్టు టెలిగ్రామ్ ఢిల్లీ నుంచి ఇచ్చింది. వాకిట్లో పిల్లలందరూ వరుసగా నిల్చునున్నారు. బస్సు ఆగింది. ముందు కరుణ బెడ్డింగు కింద పడేసి ట్రంకుతో దిగగానే దర్శన్ ఆమె వెనక దిగింది. ముసలమ్మెవరో దిగగానే పిల్లలు మొహాలు చూసుకున్నారు. కాళీ లోపల నుంచొచ్చి మేనకోడల్ని కౌగిలించుకుని కంటతడి పెట్టింది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. దుర్గా, భవానీ చీరలు కడుతున్నారు. మిగిలిన పిల్లలందరూ బ్యాండు మేళం కట్టినట్టు ఒకే రంగు పరికిణీలు ఓణీలు వేసుకున్నారు. స్నానమయ్యాక దర్శన్కి కరుణకి భోజనం పెట్టింది. దర్శన్ అన్నం తిన్నాననిపించుకుని బయటపడింది. ఈ నేళ్లల్లో ఆమె ఎప్పుడూ అన్నం తిని ఎరుగదు. ఎప్పుడైనా పిడికెడు మెతుకులు నోట్లో వేసుకున్న 2 పుల్కాలో రొట్టెలో తినేది. ఈ కొత్త రకం వంటలు కళ్లల్లో నీళ్లు తెప్పిస్తున్నాయి. దర్శన్ అన్నం మింగినట్టే ఈ దుఃఖాన్ని కష్టాన్ని మింగింది.
2 స్వీటు, 2 హాటు, వెచ్చవెచ్చని చోలే, చాయ్ ఇవి తిన్నప్పుడు డాక్టరు ఇంటి మనిషై ఇప్పుడు చెట్టుకు పిట్టగా ఎగిరిపోతే దిక్కులేని కరుణ కోసం ఇవన్నీ దిగమింగి తీరాలనిపించింది. దర్శన్ పంజాబీ బట్టలు చూసి పల్లెటూరు కావడం వలన ముస్లింల మనిషిగా తేల్చి పారేశారు. ఎప్పుడూ లేని అలవాటు ఇప్పుడెలా వస్తుంది? సింధూర్ పెట్టుకో దర్శన్ అంది కరుణ. బద్ధకంగా ఊరుకుంది దర్శన్. కరుణ లిప్స్టిక్కు, సింధూర్ అద్దం తీసుకొచ్చిచ్చి పెట్టుకో అని గద్దించింది. సింధూర్ లిప్స్టిక్ పెట్టుకున్నాక అదా సంగతి అని ఊరుకున్నారు. అంట్లు పిల్లలే తోముతారు. కరుణ రోజూ తాను తోముతానని వెళ్ళేది. కాళీ పిల్లలు చేతులు అడ్డం పెట్టి కరుణని రానిచ్చేవారు కాదు. రిజల్ట్స్ వచ్చాయి. బిఏ హయ్యర్ సెకండ్ క్లాసులో పాస్ అయింది కరుణ. కీర్తి టెలిగ్రామ్ ఇచ్చాడు. ఏ పని చేయకుండా తిని కూర్చోవాలంటే దర్శన్కి కరుణకి సిగ్గుగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం మీద దృష్టి పడింది కరుణకు. అప్లికేషన్స్ పెట్టి పెట్టి విసిగిపోయింది. ఏ కంపెనీ గాని ఆఫీసు గాని కనీసం కాల్ లెటర్ పంపడం లేదు. తండ్రి తన పేర వేసిన 1000 రూపాయలు క్రమంగా 700లోకొచ్చాయి. ఒంటి మీద 10 తులాల బంగారం మాత్రమే ఉంది. కూర్చుని తింటే కొండలు రాళ్లు కరిగిపోతాయి. ఈ బంగారం డబ్బు ఎంతకాలం వస్తుంది? అప్లై చేసిన కొన్ని కంపెనీల రిగ్రెట్ లెటర్స్ వచ్చాయి. కాళీ, పిల్లలు, ప్రసాద్ ఇంత క్రితం తండ్రితో వచ్చినప్పుడు ఎలా చూశారో ఇప్పుడు అలాగే చూస్తున్నారు. అయినా ఏదో భయం. తండ్రున్నప్పుడు మనస వాచ ఆత్మ నా అత్త అనిపించిన ఆమె ఇప్పుడు ఏదో దూరపు బంధువే అని కూడా అనిపిస్తోంది. రాత్రి పగలు విధి విరామం లేకుండా పల్టీలు కొడుతున్నాయి. కరుణ అరుగు మీద కూర్చుని ఆలోచిస్తోంది. పగలు రాత్రి రైలు పట్టాలుగా కాలం రైలుగా చేసుకుని వెళ్ళొస్తా మళ్ళీ వస్తా అంటోందని చదివిన మాటలు చీటికి మాటికి గుర్తొస్తున్నాయి. ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ప్రసాద్ ఏమీ కూడబెట్టలేదు. పిల్లలు అంతకంతకు ఎదిగిపోతున్నారు. వీళ్ల పెళ్లి ఎలా చెయ్యాలో అని భార్యాభర్తలిద్దరూ అనుకోరు. అతను తెచ్చిన డబ్బు చేతిలో పోస్తాడు. ఆమె వండి వార్చి పెడుతుంది. బిడియపడుతూ 2-3 సార్లు తను డబ్బు ఇవ్వబోయింది. కానీ ఖాళీ తీసుకోలేదు. అన్నయ్య పోతే నువ్వు పరాయిదానివైపోలేదు కరుణ, ఇంకా మేము విశ్వాసం లేని వాళ్ళం కాలేదు. ఆ తర్వాత కాళీకి కరుణ డబ్బు ఇవ్వలేదు. పిల్లల్ని సినిమాకు తీసుకువెళ్లాలనిపించినా ఉన్న డబ్బు ఖర్చు పెడితే ఎలా అని మానేసింది. రవి సెలవులకి ఇంటికొచ్చాడు. కరుణను చూపించి మీ మామయ్య కూతురు అని పరిచయం చేశాడు ప్రసాద్. దర్శన్ ఆ పిల్లవాడి వైపు ఆశగా 2 నిమిషాలు చూసింది. ఆ తర్వాత భయంతో నోరు మూసుకుంది. మధ్యాహ్నం కరుణ నిద్రపోయినప్పుడు ఆడవాళ్లందరూ చేరి చెప్పుకునే మాటలు దర్శన్కు అర్థం కాకపోయినా నెమ్మదిగా అనుకునే ఆ మాటలు కరుణకు సంబంధించినవేనని అనుమానిస్తుంది. రవి మీద లేనిపోని ఆశలు పెట్టుకోవడం అంత మంచి పని కాదని మౌనంగా ఉండిపోయింది.
10 రోజులు గడిచేసరికి ఇంట్లో చైతన్యం వచ్చింది. రవికి కరుణకి మధ్య స్నేహం బలపడింది. ఇన్నాళ్లకు కరుణ జీవితానికి ఒక స్నేహితుడు దొరికాడు. ఓ సాయంత్రం పూట కరుణ అతనితో అంది, నేనొకసారి మా డాడీతో ఈ ఊరొచ్చాను. అప్పుడు నేను ఏమీ చూడలేకపోయాను. నువ్వు వానపల్లి, సఖినేటిపల్లి, ద్రాక్షారం ఇవన్నీ చూపించవా? ఇంటి దగ్గరుండి ఉండి బోరనిపిస్తోంది. రవి బుర్రూపి చిన్నగా నవ్వాడు. కరుణ ఈ విషయం అడిగిన 10 నిమిషాలకి అతను తల్లి దగ్గరికి వెళ్ళి ఈ సంగతి చెప్పాడు. కాళీ చేస్తున్న పనాపి కొడుకు మొహంలోకి ఒకసారి చూసి నీ ఇష్టం అంది. నువ్వు ఊ అనమ్మా. నువ్వు ఇష్టపడి వెళ్ళమంటే అలాగే వెళతాను. కానీ రవి మధ్యలో ఆపేశాడు మాటల్ని. కాళీ తలదించుకుని వెళ్ళిరండి అంది. ఇవాళ కాదు రేపు అన్నాడు. కాళీ ఆ రాత్రి భోజనాలొడ్డిస్తూ కరుణవైపు అప్పుడప్పుడు చూస్తూ తిరిగి పనిలో మునిగిపోయింది. ఆ మర్నాడు పొద్దున్నే స్నానం చేశాక అమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చూపించేందుకు తీసుకుని వెళ్ళాడు. చెయ్యేరా? కరుణ అమలాపురంలో అంది. మా డాడీ చెప్పలేదే. ఆయనకు మూఢనమ్మకాలు లేవు. మిలిటరీ మనిషి కదా. నేను 16 అణాల 6 100 100 పైసల ఆస్తికుణ్ణి. నాకు దేవుడంటే నమ్మకం ఉంది. డాడీ కూడా నమ్మకం ఉంది రవి. ఆ నమ్మకం వేరు కరుణ. నా నమ్మకం ప్రతి రాయిని దేవుడని పూజిస్తే ఆ రాయే కొన్నాళ్ళకి వరాలిచ్చే దేవుడవుతాడు. కరుణ పకపకా నవ్వింది, నోటి దగ్గర చెయ్యి అడ్డం ఉంచుకుని. ఆ చేతిని అతి నెమ్మదిగా తీసుకుని, సారీ రవి, నువ్వు ఇంజనీర్వి. ప్రతి రాయి దేవుడు అని బ్రిడ్జి కట్టడానికి ప్రారంభోత్సవం చేస్తే కొన్నాళ్లకు చేతనత్వం వచ్చి రాయి కదిలిపోతుంది. అప్పుడు నీ దేవుడు ఆదుకోలేడెవర్ని. నువ్వు మిలిటరీ మనిషి కూతురని అనిపించుకున్నావు. పద పద. బస్సు దిగాక ఆలయం వైపు దారి తీశాడు. ఎక్కడో అమలాపురానికి చాలా దూరంలో ఉన్న చెయ్యేరులో ఉన్న స్వామివారు అన్ని చోట్లా కనిపించే శ్రీనివాసుడికి భిన్నంగా ఏమీ లేడు. కానీ అక్కడున్న 25 ఏళ్ల యువతి ఒంటి మీదకు స్వామివారొచ్చారు. కరుణ తెల్లబోయింది. మన కోరికలు దేవుడు చెబుతాడు, జరిగేవి లేంది. రవి లోపలికి వెళ్ళి కళ్ళు మూసుకుని భక్తిగా నమస్కారం చేశాడు. అతని వంతు వచ్చేందుకు చాలాసేపే పట్టింది. ఒక్కొక్కళ్లే వస్తున్నారు. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాల కోసం పడిగాపులు పడుతున్నారు. ఆయన చెప్పే మాటలు విని కొందరు తృప్తితో వెళ్ళిపోతే మరికొందరు చిన్నబోయిన మొహాలతో ఇళ్లదారి పడుతున్నారు. రవి వంతు వచ్చింది. 25 ఏళ్ల ఆమె పచ్చని శరీరంతో పవిత్రంగా కనిపిస్తోంది. రవి వైపు ఓసారి తేరిపారా చూసి, నువ్వు కోరుకుంది కాదు అంది. రవి జాలిగా చూశాడు. నీ రాతంతే అని అతనికి బొట్టు పెట్టి పంపించింది ఆమె. రవి దిగులుగా చూస్తూ, కరుణ నువ్వు నిల్చో అన్నాడు.
కరుణ తప్పనిసరిగా నిల్చుండిపోయింది. ఆ యువతి కరుణ వైపు చూసి 2 క్షణాలు మాట్లాడలేదు. చివరికి నెమ్మదిగా అంది, ఎన్ని కష్టాలు, ఎంత పోరాటం, ఇవన్నీ జరిగితేనే గాని ఒడ్డున పడవు. ఇంక వెళ్ళు. కరుణ బయటకు వచ్చేసింది. ఆమె మనసులో ఆ మాటలకు చిన్నబోయింది. దారిలో ఎన్నోసార్లు అనుకుంది. చివరకు మనసులో ఆగక రవి వైపు చూస్తూ, ఇటువంటి వింటే చూడు మనసు పాడైపోయింది. నువ్వొక్కడవే వెళ్లాల్సింది. మిలిటరీ వాళ్ళమని ఎగతాళి పట్టిస్తావని నేను నీ మాట విన్నాను. ఇప్పుడు నాకెంత బెంగగా ఉందో తెలుసా? రవి మాట్లాడలేదు. అతని మనసే బాగాలేదు. ఆమెకేం జవాబు చెబుతాడు? ఆలోచిస్తున్నాడు. రవి ఆమెను అటునుంచి నాపల్లి తీసుకునొచ్చాడు. అక్కడ పళ్ళాలమ్మకి పూలు పళ్ళు ఇప్పించాడు. కాలువ పారుతోంది గుడి పక్కనే. అక్కడ కూర్చుంటే వేప చెట్టు, రావి చెట్టు చల్లని గాలులు మనసుని ఆహ్లాదపరుస్తున్నాయి. దూరంగా పడవ మీద పాటలు పాడుతూ ఏ తీరాలకో వెళుతున్నారు. పొద్దున్నుంచి భోజనం కానీ పలహారం కానీ చేయలేదు. దారిలో ముక్కామల రేవు దగ్గర హోటల్ కనిపిస్తే టిఫిన్ చేద్దామా రవి అని అడిగింది. కానీ అతను వినిపించుకున్నట్లు లేడు. మరోసారి అడిగితే గుడికి వెళ్ళేటప్పుడు కడుపు నింపుకుంటామా అని ఎదురు ప్రశ్న వేశాడు. ఆ దెబ్బతో నోరు మూసుకుంది. ఇప్పుడు కడుపులో కరకరమంటోంది. ఎదురుగా అరటిపళ్ళు కనిపిస్తున్నాయి. అతన్ని అడగాలంటే నామోషి అనిపించింది. అయినా రవి, 2 అరటిపళ్ళు కొనవా అంది. రవి ఈ లోకంలో లేడు. అతను నిశ్చలంగా పారే ప్రవాహం వైపు చూస్తున్నాడు. నీటి పక్షులు నీటి అంచు వరకు వాలి ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి. అవతలి గట్టున బారెడు పొడవున్న తాచు చెట్టు ఎదురుగా ఉన్న పుట్టలోకి సన్నగా జారిపోతోంది. రాయి ఒకటి తీసుకుని నీళ్లలోకి విసిరేశాడతను. నీళ్లు చెల్లా చెదురైపోయాయి. బల్లకట్టు మీద సైకిళ్లు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు చేరుతున్నాయి. పడవ తాడు పట్టుకుని హైలో హైలెస్సా అంటూ సాగిపోతున్నారు. అరటిపళ్ళు కొను రవి. రవి త్రుళ్ళిపడ్డాడు. సారీ కరుణ అంటూ లేచి డజను పళ్ళు కొని తెచ్చి ఆమె చేతిలో ఉంచాడు. ఆమె వాటిని అందుకుని మొత్తం తినేసింది. రవి చాలా బాధపడ్డాడు. నీకింత ఆకలని నాకు తెలీదు కరుణ. నిన్ను నా పిచ్చి సెంటిమెంట్స్తో ఉపవాసం పెట్టాను. కరుణ కళ్ళెత్తి చూసి పర్వాలేదు అంది నవ్వి. మరి కొంచెం సేపు అక్కడే ఉండి ఇంటిదారి పట్టారు. అప్పటికే కరుణ చాలా అలసిపోయింది. ఇంటికొస్తూనే భోజనం చేసి గదిలోకి వెళ్ళి పడుకుంది. ఆ పడుకోవడం పడుకోవడం సాయంత్రం వరకు లేవలేకపోయింది. ఏమో ఏం తెలుస్తుంది, తిండికి వసూలు చేసినట్టు డబ్బు అడిగితే ఏం బాగుంటుంది? మా అన్నయ్య అప్పట్లో మా రవి చదువు ఆగిపోకుండా అడ్డుపడ్డాడు. ఇప్పుడిస్తారా, పిల్ల బాగుంటుంది, డబ్బు ఉంచే ఉంటాడు మీ అన్నయ్య, అవతలి గొంతు అంటోంది. కాళీ గట్టిగానే నిట్టూర్చింది. మా అన్నయ్య అంటే నాకు ప్రేమ లేదని, స్వార్థపరురాలనని లోకం అంటే అందుకు నేను జవాబు చెప్పలేను. కానీ అందరూ లేచిపోయిందని కూతురు అంటుంటే ఈ అగ్నిహోత్రాన్ని కోరి కొంగున ముడిపెట్టుకోలేను కదమ్మా.
మీ రవి ఆ పిల్ల వెంట తిరుగుతుంటే అనుకున్నాం. మేమనుకోవడం లేదు. వాడికి ఆ ఉద్దేశం ఉంటుందంటే నేను నమ్మను. వాడికి భక్తి ఎక్కువ. సంధ్యావందనం చేసుకోందే భోజనం చేయడు. అందరూ అనుకునే ఈ పిల్లని వాడు చేసుకోడు. కాళీ ఖచ్చితంగా అంది. మీ అన్నయ్య ఉన్నప్పుడు అనేదానివి కదటమ్మా కాళీ, మూడో మనిషి అంటోంది. కాళీ నిర్భయంగా జవాబిచ్చింది. నాకు ఉన్నవాళ్ళందరూ ఆడపిల్లలే, వాళ్ళ పెళ్ళిళ్ళు కావద్దా? కరుణ నిద్రమత్తు వదిలిపోయింది. ఒక్కసారిగా నిప్పుల వర్షం కురిసినట్లు అనిపించసాగింది. చటుక్కున లేచి కూర్చుంది. పక్కనే చూసింది. కొంగు పరచుకుని దర్శన్ పడుకుండిపోయింది. ఎప్పటికప్పుడు దర్శన్ని తీసుకుని ఎటైనా పరిగెత్తాలనిపిస్తోంది. కాళీ మనసులో ఇటువంటి భావం ఉందని తెలియలేదు ఇన్నాళ్ళు. ఆమె మాత్రం తప్పేముంది? కూతుళ్ళు ఎక్కువగా ఉండి తక్కువ ఆదాయం ఉన్న ఈమె స్వార్థపరురాలు ఎందుకైంది? వివేకవంతురాలు కనుక పిల్లల భవిష్యత్తు చూసుకుంటుంది. కరుణ ఆవేశం చల్లారిపోయింది. మంచం మీద నీరసం వచ్చినట్లు వెనక్కు వాలిపోయి పైనున్న కొబ్బరాకుల అటక చూస్తోంది. కానీ మనసు మాత్రం దుర్భేద్య భవిష్యత్తుని చీల్చుకుంటూ పోవాలని ప్రయత్నం చేస్తోంది. కరుణ మనసు కుదుట పడలేదు. మర్నాడు మధ్యాహ్నం పోస్ట్ మ్యాన్ కాల్ లెటర్ ఇవ్వగానే కరుణ ఎగిరి గంతేసింది. సంతోషం పట్టలేక దర్శీకి కాళీకి ఈ విషయం చెప్పేందుకు వెళ్ళింది. రవి గుమ్మంలో కనిపించినా అతని పక్కనుంచే దూసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఏంటి ఏంటి హడావిడి అంది కాళీ. నాకు ఉద్యోగం దొరికిందత్తయ్యా. కరుణ గుమ్మంలో కూర్చుండిపోయింది. ఎక్కడా? కాళీ ఆతృతగా అడిగింది. ఢిల్లీలో. ఢిల్లీలోనా? మళ్ళీ అంత దూరంలో ఒక్కదానివే ఉంటావా? కాళీకి ఇప్పుడే బెంగగా ఉంది. కాల్ లెటర్ కదా, సెలెక్ట్ కావాలి, అప్పుడు రావాలి. రవి నిరాశ తెప్పించాలని అన్నాడు. అతను ఎప్పుడొచ్చాడో గమనించనే లేదు కాళీ. కరుణ అసలు పట్టించుకోలేదు. దర్శన్ ఓ మూల కూర్చుని ఈ ఉద్యోగం రావాలని దేవుళ్ళకి మొక్కుకుంటోంది. కరుణ లేని సమయాల్లో అందరూ ఆడుకునే గుసగుసల భాష రాకపోయినా భావం కనిపెట్టగలిగే దర్శన్కు శూలాల మాదిరి గుచ్చుకుంటున్నాయి. కరుణ కీర్తికి టెలిగ్రామ్ ఇచ్చింది. మరో వారం రోజులకి కరుణ పెట్టే బెడ్డింగ్తో బయలుదేరింది. దర్శన్ ఆమె వెనకే ఉంది. రవి రాజమండ్రి వరకు వస్తానని బయలుదేరబోతుంటే వద్దు అని ఆపేసింది కరుణ. అయినా రవి వినిపించుకోలేదు. బస్సు ఎక్కుతూ మేనత్తయ్యంత వద్దని వారించినా వినకుండా 100 రూపాయలు ఆమె చేతిలో ఉంచింది. దర్శన్ కొడుకు రామ్లాల్ ఢిల్లీలో ఉంటున్నాడు. ఆ ధైర్యంతో గడప బయట కాలు పెట్టింది. నువ్వు మా ఇంటి కోడలివి కావాలనుకున్నాను. కాళీ ఏమనుకుందో ఏమో చటుక్కునంది. కరుణ ఒకసారి మేనత్త మొహంలోకి చూసింది. ఆ చూపులకి అర్థం కాళీ గ్రహిస్తే, నిజంగా నిజంగా అంటున్నావత్తా? లేచిపోయిన దాని కూతురు నీ కోడలైతే నీ పిల్లలకి పెళ్లి కాదు. అసలే మీరు ఉండేది ఆంధ్రదేశంలో. నీకు ముందు ముందు అగౌరవం కలగదా? ఎందుకులేత్తా లేనిపోని మాటలు? మనసులో ఒకటి పైకి మరొకటి అనడం నేను అర్థం చేసుకోగలను అని తెలుసుకునేది.
కరుణ చూపుల్ని తప్పించుకుంటూ దృష్టి మార్చింది. బస్సు కదిలింది. కరుణ మరో పాఠం చదువుకుంది. బస్సు క్షణంలో మలుపు తిరిగింది. పంట పొలాలు కాలవ కరుణకు వీడుకోలు చెప్పాయి. రాజమండ్రి స్టేషన్లో రైలెక్కించే ముందు రవి చనువుగా కరుణ చేతినందుకున్నాడు. Karuna, I love you, I want to marry you. చిన్నగా నవ్వింది కరుణ. ఆ కళ్లల్లో తడి ముత్యాల మాదిరి మెరుస్తున్నాయి. Thank you Ravi. నాకుగా నేనెప్పుడూ మనసు పోగొట్టుకోలేదు. నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నా నాకు మాత్రం ఇష్టం లేదు. ఇష్టం లేదు? రవి తీవ్రంగా అడిగాడు. కరుణ జవాబు చెప్పబోయేంతలో రైలు వేగాన్ని అందుకుంది. రవి కనుమరుగైపోయే వరకు కరుణ చూస్తూనే ఉంది. చెయ్యి ఊపుతూనే ఉంది. రవికి కరుణకి చెయ్యేరు వెంకటేశ్వర స్వామి మాటలు గుర్తుకొస్తున్నాయి. దర్శన్కు ఈ మజిలీ గమ్మత్తుగా ఉంది. 2 రోజులు సత్రంలో బస చేసిన యాత్రికుడికున్న అనుభూతి మాత్రం ఆమెకు మిగిలింది. 2 రోజుల తర్వాత ఢిల్లీ చేరుకున్నారు. టెలిగ్రామ్ చూసి రామ్లాల్ స్టేషన్కొచ్చాడు. షాకూర్ బస్తీలో ఉండే రామ్లాల్ వింతగా కనిపించాడు కరుణ కళ్ళకి. తలకి పెద్ద తలపాగా చుట్టుకుని పంచి కట్టుకున్నాడు. అతను బీడీ కాలుస్తూ తల్లిని సాదరంగా తీసుకుని వెళ్ళాడు. చదువుకుని ఖరీదైన బట్టల్లో సంస్కారయుతంగా ఉన్న కరుణను చూడగానే అతనికి ఏం మాట్లాడాలో తోచలేదు. 2 నిమిషాలాగి నమస్తే బెహంజీ అన్నాడు. దానికి సమాధానంగా నమస్తే అంది కరుణ. ఇంటికి చేరుకున్నాక రామ్లాల్ భార్య సంతోష్ పుల్కా రాజ్మా చేసి పెట్టింది. యాపిల్ పళ్ళు కోసి ముందుంచింది. అవి తిని నిద్రపోయింది కరుణ. చాలా రోజుల తర్వాత కరుణ ఉత్తర హిందుస్థానం తిండి తినడం వల్ల సుఖంగా నిద్రపోయింది. లేచాక సంతోష్ ఆక్రోట్ బాదం కొట్టిపెట్టింది. మధ్యాహ్నం గడిచిపోయింది. ఆ మర్నాడు పొద్దున్నే 10 గంటలకి కీర్తొచ్చాడు. అతను వస్తూ వస్తూనే కరుణ సర్టిఫికెట్లు ప్రొవిజనల్వి తీసుకుని రాగలిగాడు. ఆ సాయంత్రం కరోల్ బాగులో ఉన్న కంపెనీకి వెళ్ళింది. 10 నిమిషాల్లో ఫలితాలు కూడా తెలిసిపోయాయి. కరుణ సంతోషం నిప్పు మీద నీళ్లు చల్లినట్లయింది. కాళ్ళు ఈడ్చుకుంటూ ఆఫీస్ బయటకు వచ్చేసింది. ఆ రాత్రి దర్శన్ పక్కనే పడుకుని, దర్శన్, భయ్యా మనల్ని పోషించగలడా? నాకు ఉద్యోగం రాగానే వెళ్ళిపోదాం. ఈ మాట నువ్వు చెప్పగలవా అని అడిగింది. కొడుకు దగ్గరకు వచ్చాక దర్శన్కు చాలా సంతోషంగా ఉంది. పరాయి దేశంలో పరదేశీలా బ్రతికే కన్నా తన స్వంత ఊళ్ళో తన వాళ్ల మధ్య కొట్టుకున్నా తిట్టుకున్నా పర్వాలేదు అనిపించింది ఆమెకు. కరుణను దగ్గరికి తీసుకుని, చ బెంగ పెట్టుకోకు, నీకు నేనున్నాను, తప్పకుండా రామ్లాల్ పోషిస్తాడు అంది ధైర్యం చెబుతూ. కీర్తి 2 రోజులుండి, బెహంజీ నన్ను మర్చిపోకు, నీకు ఏ అవసరం కావాలన్నా నేనున్నాను. ఒరిజినల్ సర్టిఫికెట్ తెచ్చుకుందుకు వస్తావు కదా, అప్పుడు హరిరామ్ కొడుకు కీర్తిని మర్చిపోకు అన్నాడు.
కరుణ అతనికి thanks చెప్పింది. రోజులు వారాలు గడిచిపోతున్నాయి. కరుణ దురదృష్టం ఉద్యోగం దొరకలేదు. ఆ వేళ పోస్టులో వచ్చిన కవర్ చూసి ముందు సంతోషించి తర్వాత నిగ్రహంగా ఉండిపోయింది కరుణ. మీ ఫోటో మాకొచ్చింది. మీ అర్హతలు బాగున్నాయి. మేము కోరిన షరతులు మీరు అంగీకరించినట్లయితే మీరు మీ దర్శనంతో వచ్చి డ్యూటీలో జాయిన్ కావచ్చు. Yours faithfully, W Dubey, Bombay 14. Karuna ఆ ఉత్తరం చూపించింది దర్శన్కి. దర్శన్ కూడా చాలా సంతోషించింది. అనుకున్నదే ఆలస్యం కాకుండా బయలుదేరారు. రామ్లాల్ వాళ్ళు వచ్చినందుకు సంతోషంతో ఉక్కిరిబిక్కిరి కానూ లేదు, వాళ్ళు వెళ్ళిపోతున్నారని దిగులుతో గోడ కానుకుని కాళ్ళు చాపుకుని కూర్చోను లేదు. మధ్యతరగతి కన్నా ఓ మెట్టు కిందున్న అతను భార్య అతిథుల విషయంలో అర్భకులు. తల్లిని కూడా పోషించలేనని అతనికి తెలిసిపోయింది. గప్చిప్గా ఊరుకున్నాడతను. కరుణ మరో మజిలీ వైపు దారి తీసింది. పార్సీ కాలనీ డాక్టర్ గంటీ రోడ్లో ఉన్న మేడ ముందు ట్యాక్సీ నాపి తన దగ్గరున్న అడ్రస్తో సరిపోల్చుకుంది కరుణ. ఆ అడ్రస్సే ఇంటి గోడ మీద సిమెంటు చేయబడిన ప్లేట్లు పాలరాతితో మెరుస్తోంది. అలికిడి విని ఆల్సేషన్ తెగ మొరగడం ప్రారంభించింది. కరుణని గట్టిగా పట్టుకుంది దర్శన్. జూలీ, జూలీ! లోపల నుంచి కంగుమంది స్వరం. ఆ తర్వాత అతను బయటకొచ్చాడు. ఎర్రగా, లావుగా, ఎత్తుగా, బలంగా ఉన్నాడు. ఎర్రగా ఉన్న అతని కళ్ళు అతని మొహానికి మరింత అందాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఉంగరాలు తిరిగిన క్రాఫు దుబ్బుగా ఉంది. నీలరంగు కనుపాపల్లో క్షణం నవ్వు నవ్వినట్లు మెరిసి మాయమైంది. అతను గంభీరంగా అడుగులు వేస్తూ ఎస్ అన్నాడు. కరుణ చెప్పింది. ఓ అన్నాడు అతను కనుబొమ్మలు ఎగరేసి. అతన్ని చూడగానే స్పష్టంగా తెలిసిపోతుంది అతను మిలిటరీ నుంచి రిటైర్ అయి ఉంటాడని. కరుణని లోపలికి ఆహ్వానించాడు. దర్శన్ అక్కడే ఉన్న బెంచి మీద కూర్చుంది. అతని వెనకే కరుణ వెళ్ళింది. నేను డబ్ల్యూ డూపే ఉర్ఫ్ లక్ష్మీనారాయణ్ణి. మరో మాట చెప్పాలంటే ఈ అడ్వర్టైజ్మెంట్ అరవింద్ అనే పేరుతో కూడా నేనే చేశాను. అచ్చా, మీరిష్టపడ్డారన్నమాట. మా పిల్లను మీరు చూసుండరు. కరుణ కళ్ళు పైకెత్తి ప్రశ్నార్థకంగా చూసింది. ఇప్పుడు టైం సరిగ్గా 2 గంటలు. రాత్రి 8 గంటల వరకు తల్లి లేని మా డాలీని చూసుకోవాలి. ఇదే పర్సనల్ ఇంటర్వ్యూ. నేను వెళుతున్నాను. మీకు కావలసిన మిగిలిన ఏర్పాట్లు అని ఆపేసి చప్పట్లు కొట్టాడు. తలుపు తెరుచుకుని 30 ఏళ్లతను లోపలికొచ్చి సాబ్ అన్నాడు. ఇతను గణేష్, ఇతను చూస్తాడు అని జర క్యాల్ రకో అన్నాడు. అతను మరో మాట అనకుండా టీవీగా బయటకు వెళ్ళిపోయాడు. మీ పేరు? అతను హిందీలో అడిగాడు. కరుణ జవాబు చెప్పింది. ఇప్పుడే వస్తాను. అతను లోపలికి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో అతను డాలీని తీసుకునొచ్చాడు. ఆ పిల్లకి 8 ఏళ్లుంటాయి. ఎర్రగా తండ్రి మాదిరే ఉంది. బాబ్డ్ హెయిర్, మినీ స్కర్ట్ వేసుకుంది. చేతుల నిండా మసి పూసుకుంది. ఆ మసి బుగ్గలకు నుదురుకు అంటించుకుంది. బెహంజీకు నమస్తే కరో. గణేష్ని ఒక్క తోపు తోసి తలుపు తెరుచుకుని వెళ్ళిపోయింది డాలీ.
కరుణకు క్షణంలో అర్థమైపోయింది. ఇల్లు పీకి పందిరి వేసే ఈ పిల్లను ఒక దారికి తీసుకురావాలన్నమాట. వింటుందా? ఈ ఉద్యోగం లేకపోతే ఎలా బ్రతకడం? 2 పూట్ల టిఫిను, 2 సార్లు కాఫీ, భోజనం కాక ఖర్చుకుగాను 300 ఇచ్చే ఇటువంటి ఉద్యోగం తను ఈ జన్మలో సంపాదించగలదా? ఇన్నింటితో పాటు తను ఆయనకు పర్సనల్గా లెటర్ రాయడంలో దర్శన్కి తనకి తలదాచుకునేందుకు ఆ ఇంట్లో స్థానం కూడా ఇస్తున్నాడు. కుర్చీ జరుపుకుని తలుపు తెరిచి బయటకు వచ్చింది కరుణ. డాలీ ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. కరుణ ఆలోచించి గణేష్ అని పిలిచింది. గణేష్ వచ్చాడు. డాలీ ఏది? ముందు మీరిద్దరూ ఇల్లు చూడండి, డాలీ ఎక్కడుందో ముందు ముందు మీరు వెతుకుందిరిగాని అన్నాడు నమ్రతగా. ఆ ఇల్లు అక్కడున్న ఇళ్లకన్నా ప్రత్యేకంగా ఉంది. మోజాయికు ఫ్లోర్తో, విశాలమైన ఆవరణతో యజమాని అభిరుచికి తగినట్టుగా ఉంది. దాదాపు 10 గదులున్న ఇల్లు అది. 2 బెడ్రూమ్లున్నాయి. వంటింటి పక్కనే డైనింగ్ హాల్ ఉంది. డైనింగ్ రూమ్ కాక లైబ్రరీ రూమ్ ఉంది. వంటింటి పక్కనే ఉన్న పెట్టగోడను ఆనుకుని కూర్చుంది డాలీ. ముందు ఉల్లిగడ్డలు కొన్నున్నాయి. వాటిని తరిగింది. అవి అస్తవ్యస్తంగా ఉన్నాయి. దర్శన్ని, గణేష్ని వెళ్ళిపోమని సైగ చేసింది కరుణ. డాలీ పక్కకు వెళ్ళి నీ పేరేంటమ్మా అని అడిగింది. డాలీ ఒక్కసారి ఆమె వైపు చూసింది. ఆ చూపులో నిరసన స్పష్టంగా కనిపిస్తోంది. ఏం చదువుతున్నావు? డాలీ మాట్లాడలేదు. ఉల్లిగడ్డను కోయడం వల్ల కళ్ళు ఎర్రబారి మంటలు పుడుతున్నాయి. ఎర్రబడ్డ కళ్ళల్లో నీళ్లు అవిరామంగా కారుతుంటే పెద్దగా ఇంటికప్పు ఎగిరిపోయేలా ఏడవడం మొదలుపెట్టింది. కరుణ ఆ పిల్లని దగ్గరకు తీసుకుంది. కరుణని తోసేయాలని డాలీ చేసిన ప్రయత్నం వృధా అయిపోయింది. కరుణ రెండు చేతులతో ఎత్తుకుని బాత్రూం వైపు తీసుకుని వెళ్లి నీళ్లతో కళ్ళని కడిగింది. చల్లని నీళ్లు కళ్ళ మీద పడగానే డాలీకి ప్రాణం లేచొచ్చినట్టయింది. కరుణను విడిపించుకుని టక్కున కిందకు దిగి ఇంట్లోకి పారిపోయింది. కరుణ అడుగులో అడుగు వేసుకుంటూ డాలీ వెనక లోపలికి వెళ్ళింది. డాలీ వంటింట్లోకి వెళ్ళి కంచం పెట్టుకుని చపాతీలు వేసుకుంది. కరుణొచ్చి కూర వేసి తిను అంది. డాలీ వెంటనే ఆ కంచం తీసేసి వెళ్ళిపోయింది. కరుణ ఇంకాగిపోయింది. ఆ పిల్ల వెనక 15 నిమిషాలు తిరిగేసరికి ఎక్కడలేని నిస్సత్తువ వచ్చేసి టైఫాయిడ్ వచ్చాక పత్యం తిన్న రోజుని గుర్తుకు తెస్తోంది. ఒంట్లో దమిడి ఎత్తు ఓపిక కూడా లేనట్టయిపోయింది. కరుణ 2-3 సార్లు డాలీ అని పిలిచింది. కానీ డాలీ పత్తా లేదు. ఇది ఇంటర్వ్యూనా? భగవాన్, ఇది ఇంటర్వ్యూ కాదు, తన పాలిట శాపం అనుకుంది. డాలీ కోసం బయటకొచ్చింది. దూరంగా దర్శన్ హిందీలో గణేష్తో కష్టాలు వెళ్ళబోసుకుంటోంది. ఈ కొద్ది సమయంలోనే వాళ్ళిద్దరూ చాలా కాలం నుంచి ఎరిగిన వ్యక్తుల్లా కలిసిపోయారు. ఆమె చేతులూపుతూ చెప్పే మాటలకు గణేష్ మొహం వెడల్పోయింది. ఆత్మీయులకు మొహం వాచినట్లుంది అతన్ని చూస్తుంటే. కరుణ దూరంగా చూసింది. అక్కడ డాలీ గోడెక్కుతోంది. బాబ్రే, ఈ పిల్లను పట్టుకుని దారిలోకి తీసుకురావడం కష్టమే అనుకుంది. మెల్లగా డాలీ దగ్గరకు వెళ్ళి మాట చెబుతా, కథ చెబుతా అంది.
కరుణ వైపు డాలీ గమ్మత్తుగా చూసింది. కరుణ ఆ పిల్ల కళ్లకు బహుశా వెర్రిదానిలా అనిపించిందేమో. రాత్రి 7 గంటలకి కారు శబ్దం వినిపించింది. డూప్లే వచ్చినట్టు బూట్ల టకటకా శబ్దం వినిపిస్తోంది. కరుణ ఆ పిల్ల పక్కన సోఫాలో కూర్చుని చేతిలో గీతల్ని చూపిస్తూ ఏ రామ్ హై, ఏ లక్ష్మణ్ అంటోంది. విని విని డాలీ ఆమె మొహంలోకి చూస్తూ మై పాగల్ నహీ అంది. కరుణ దెబ్బ కదిరిపోయింది. డాలీని పిచ్చిదాన్ని చేసి తనేం మాట్లాడింది? తండ్రి రాగానే డాలీ పుస్తకాల సంచి తీసుకుని గొంతు పెద్దది చేసి పుస్తకంలో మొహం దూర్చి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అంటోంది. తండ్రి తనని గమనిస్తున్నాడో లేదో అని దొంగచూపులు చూస్తోంది. డూప్లే తెలుగులో మీరిలా రండి అన్నాడు పక్క గదిలోకి దారి తీస్తూ. కరుణ అతన్ని అనుసరించింది. అతను ఆమెకు సీటు చూపించాడు. ఆమె కూర్చుంది. ఏమంటారు? ఉద్యోగం చేస్తాను. మా డాలీ పిచ్చిది కాదు, చాలా తెలివైంది. మూడు బాగోలేకపోతే ఇల్లంతా ఒక కొలిక్కి తీసుకుని వస్తుంది. ఆ స్థితిని భరించలేక ఇప్పటి వరకు చాలామంది రిజైన్ చేశారు. నేను రిజైన్ చేయను. ఇంతకంటే మంచి ఉద్యోగం వస్తే ముందుగా మీకు తెలియజేస్తాను. That's good. ఇంతకీ మీతో ఉన్న ఆమె మీ నాయనమ్మగారా? కాదు, ఒకప్పుడు ఆమె మా ఇంటి గవర్నెస్ అనుకోవచ్చు. I mean, నా దృష్టిలో ఆమంతే. మా వాళ్ళు మాత్రం సర్వెంట్ మేడ్ అన్నారు. మీకెవరూ లేరా? నా గవర్నెస్ నాతోనే ఉంటుంది. ఇంకెవరు కావాలి? మీరు మేజర్ కూతురునన్నారు. మీకు రైఫిల్ యూజ్ చేయడం తెలుసా? Of course, I know swimming, horse riding, hunting etcetera. అవన్నీ సరదాకి నేర్చుకున్నవి. ఇప్పుడు ఈ బొంబాయిలో వాటి ఉపయోగం నాకేమీ లేదు. సో ఠీక్ హై, మీరు నిశ్చింతగా ఉండిపోవచ్చు. కరుణ ఆలోచనలో పడింది. మీకు ఈ ఇంట్లో ఏమాత్రం అవమానం జరగదు అని అతను లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడే ప్రారంభమైంది కరుణకు జీవితం గురించి తెలియడం.